శక్తికి మించి కష్టపడుతున్నా కష్టానికి తగ్గ ఫలితం లేకపోవడం, అనారోగ్య సమస్యలు, వ్యాపారంలోనైనా పెట్టుబడుల్లోనైనా నష్టాలు, ఉద్యోగంలో ఎదుగుదల లేకపోవడం, వీటన్నింటికీ కారణం జాతకంలోని గ్రహదోషాలని మన పండితులు చెప్తున్నారు. చాలామందికి నవగ్రహ పూజను ఎలా చేయాలి, శనీశ్వరునికి తైలాభిషేకాన్ని ఎలా నిర్వహించాలి, వీటన్నింటిపై సందేహాలుంటాయి కదా. వీటికి సంబంధించిన నియమాలను అలాగే పాటించవలసిన విధి విధానాలను ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్కి షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. నిన్న అంటే మార్చి 23వ తేదీన శనివారం అలాగే త్రయోదశి, ఈ రెండూ కలిపిన రోజునే శనిత్రయోదశిగా మనం జరుపుకుంటాము. శనిత్రయోదశి రోజున కుదరని వారు చక్కగా ఏ శనివారం రోజైనా సరే శనీశ్వరునికి తైలాభిషేకాన్ని నిర్వహించవచ్చు. ముందుగా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇంటిని శుభ్రపరిచి తలంటు స్నానం చేసి దీపారాధన చేసుకుని ఆలయ దర్శనం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నవగ్రహ విగ్రహాలను అలాగే శనీశ్వరునికి తైలాభిషేకాన్ని ఇంట్లో నిర్వహించకూడదు. ఈ పూజా విధానం అంతా కూడా పండితుల ఆధ్వర్యంలో దేవాలయంలో మాత్రమే జరుపుకోవాలి. ముందుగా ఆలయంలోని మూల విరాట్ని దర్శించుకున్న తర్వాత నవగ్రహాలను దర్శించాలి. అంతేకాకుండా నవగ్రహాలను దర్శించుకోవడం అలాగే శనీశ్వరునికి తైలాభిషేకాన్ని ఏ సమయంలో పడితే ఆ సమయంలో చేయకూడదు. తెల్లవారుజామున లేదా సూర్యోదయ సమయాన ఆచరించడం వలన సత్ఫలితాలు లభిస్తాయని మన పండితులు చెప్తున్నారు.
క్షీరేణ స్నపయామి, క్షీరస్నానం సమర్పయామి. విశ్వతః
చక్కగా నవగ్రహ పూజను ఇంట్లో కాకుండా ఇలా దేవాలయంలో చేసుకుంటే చాలా మంచిది. ముందుగా నవగ్రహాలను శుద్ధజలంతో అభిషేకించిన తర్వాత స్వచ్ఛమైన ఆవు పాలు, పెరుగు, తేనె, పండ్లు, పంచదార వీటిని ఒక్కోదానిగా ఒక్కో నవగ్రహానికి అభిషేకించాలి. ఇలా ద్రవ్యాలను ఒక్కొక్కటిగానైనా లేదా పంచామృతంగానైనా మనం సమర్పించవచ్చు. ఇంతకు ఈ పూజను ఎవరైనా ఆచరించవచ్చా, లేకపోతే ఖచ్చితమైన నియమాలున్నాయా? కుటుంబ క్షేమం, ఉద్యోగంలో పదోన్నతి, చేపట్టే ప్రతి పనిలోనూ విజయాలను, అలాగే జీవితంలో కష్టాలను ఎదుర్కొంటున్నాము, అన్ని నష్టాలే చవిచూస్తున్నాము అనుకునేవారు ఖచ్చితంగా ఆచరించాలి. కష్టాల నుంచి గట్టెక్కడానికి ప్రతి సోమవారం లేదా శనివారం నాడు శనీశ్వరునికి తైలాభిషేకాన్ని నిర్వహించడం వలన పురోగతిని చూస్తాము. ముఖ్యంగా జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, దశమ శని ఉన్నవారు ఖచ్చితంగా ఈ పూజనాచరించడం వలన కష్టాల నుండి బయటపడే మార్గం దొరుకుతుందని మన పండితులు చెప్తున్నారు.
దేవాలయంలో నవగ్రహ దర్శనం చేసుకున్నప్పుడు చాలామందికి చాలా సందేహాలుంటాయి. అందులో మొట్టమొదటిది ఎటువైపు నుండి ప్రదక్షిణ చేయాలి, అలాగే ప్రదక్షిణ సమయంలో ఏ మంత్రాన్ని పఠించాలి అని. ముందుగా నవగ్రహాలకు అధిపతి అయిన ఆరోగ్య ప్రదాత అయిన రవిని అంటే సూర్యుణ్ణి దర్శించుకోవాలి. ఆ తర్వాత చంద్రుణ్ణి, మంగళగ్రహాన్ని, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు వీరందరినీ ఒక్కొక్కరిగా వరుసగా దర్శించుకోవాలి. అలాగే నవగ్రహ ప్రదక్షిణ సమయంలో ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే ఈ మంత్రాన్ని 9 లేదా 11 సార్లు పఠించాలి.
మార్తాండ సంభూతం మహావిశనేశ్వరం ఓం.
శని భగవానునికి విశేషంగా నువ్వుల నూనెతో అభిషేకించడం వలన ఏలినాటి శని, అర్ధాష్టమ శని లేదా అష్టమ శని, దశమ శని ఈ ఏ దోషాలైనా తొలగిపోతాయని మన పురాణాలు చెప్తున్నాయి. ఇలా స్వామివారికి తైలాభిషేకాన్ని నిర్వహించి నలుపు లేదా నీలిరంగు వస్త్రాన్ని సమర్పించి నల్ల నువ్వులను నివేదన చేయాలి. పూజ సమయంలో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఏది సమర్పించినా సరే అది పుష్పమైనా లేదా ఆయా నవధాన్యాలైనా సరే మన మనస్సుతో భక్తితో సమర్పించాలి. భక్తి లేకుండా నువ్వు ఏది సమర్పించినా సరే అది వృధా అవుతుంది. అలా అని నేను చెప్తున్నది కాదు, పురాణాలు అలాగే పండితులు చెప్తున్నారు. మన మనస్సును దైవంపై లగ్నం చేసి పూజనాచరించాలని. మనం ఇక్కడ నవగ్రహ పూజ అలాగే అభిషేకం గురించి మాట్లాడుకుంటున్నాం కదా. దేవాలయాల్లో మనం ఎక్కువగా గమనించినట్లయితే తైలాన్నైనా లేకపోతే పంచామృతాన్నైనా విగ్రహాలపై ఎక్కువగా పోసేస్తూ ఉంటారు. అలా కాకుండా కొద్ది కొద్దిగా సమర్పించినా సరే స్వామివారు స్వీకరిస్తారు. అలాగే మనకు పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి. పూజనాచరించే హడావిడిలో వీటన్నింటినీ మర్చిపోతుంటాం కదా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అభిషేకానంతరం నవగ్రహాలను చక్కగా వస్త్రాలతో అలాగే గంధం, పసుపు, కుంకుమలతో అలంకరిస్తున్నాము. పంతులు గారు ఒకవైపు చక్కగా మంత్రోచ్చారణ చేస్తూ ఉంటే ఈ విధంగా అలంకరణ చేస్తూ ఉండడం నిజంగానే చాలా ఆనందంగా అనిపించింది. వస్త్రాలతో అలంకరించి అందమైన సువాసన భరితమైన పుష్పాలతో అలాగే తులసిమాలలతో అలంకరించాము. తులసిమాలతో అలంకరించేసరికి విగ్రహాలు ఎంత అందంగా అనిపించాయో.
ఇకపోతే నవగ్రహాలకు ప్రదక్షిణలు ఎప్పుడూ కూడా ఎడమ చేతి వైపు నుంచి కుడివైపుకు 7 లేదా 9 సార్లు, అలాగే 2 సార్లు మనకు రాహువు కేతువుకు కుడివైపు నుంచి ఎడమవైపుకు చేయాలి. అలంకరణ తర్వాత ఆయా నవగ్రహాలకు నవధాన్యాలను చక్కగా తాంబూలంతో సహా సమర్పించి ఈ విధంగా ధూపాన్ని సమర్పించాము. చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించమని, మనం చేపట్టే పనుల్లో ఆటంకాలు తొలగించి విజయాలను చేకూర్చమని స్వామివారికి కర్పూర నీరాజనాన్ని సమర్పించాను. శనివారం నాడు ప్రత్యేకంగా నల్ల నువ్వులను, నల్లటి వస్త్రాన్ని, అలాగే మినుములు ఇలాంటివి దానమిచ్చి పండితుల చేత ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ రోజున విశేషంగా నిరుపేదలకు మనం అన్నదానం చేసినా సరే, వారికి అవసరమైన వస్తువులను దానమిచ్చినా సరే చక్కటి ఫలితాలు లభిస్తాయి. నా పరిజ్ఞానం మేరకు ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ Ssandhya Rupessh.